రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ మున్సిపల్ విలీన గ్రామం లక్ష్మీపురం మూడో వార్డులోని మండల పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యాబోధన చేసి బదిలీపై వెళుతున్న ఉపాధ్యాయురాలు రజితను అధ్యాపక బృందం శాలువాతో సన్మానించి వీడ్కోలు పలికారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయురాలు రజిత మాట్లాడుతూ పదకొండు సంవత్సరాలుగా పాఠశాలలో సేవలు అందించానని, బదిలీపై వెళ్లడం బాధగా ఉందన్నారు. పనిచేసిన రోజుల్లో తమకు సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో హెచ్ఎం శంకర్, సుభాష్, రజీనా, స్కూల్ చైర్పర్సన్ ఎర్రలక్ష్మి, పూర్వ విద్యార్థులు బండా శశికుమార్, సందీప్, నితిన్, శివ తదితరులు ఉన్నారు. బదిలీపై వెళుతున్న ఉపాధ్యాయురాలు రజిత విద్యార్థులకు పరీక్షా సామాగ్రి అందజేశారు.
ఓకేనా ఆపనా?
నేను ఈ స్కూల్లో రెండు వేల పదకొండు నుంచి మన జూన్ నెల వరకు ఇక్కడే ఉండడం జరిగింది. దాదాపుగా పదమూడు సంవత్సరాలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ దేవుడికి కృతజ్ఞతలు, నాకు ఈ పొజిషన్ ఇచ్చినందుకు ముందుగా దేవుడికి ధన్యవాదాలు. ఆ తర్వాత నాకు చదువు నేర్పిన గురువులు, గురువులకి నా పాదాభివందనాలు. తర్వాత నా తల్లిదండ్రులు, మేము ముగ్గురం ఆడపిల్లలమైనా మా ఫాదర్ ఏమీ అనుకోకుండా ఆడపిల్లలను ఎప్పుడు మమ్మల్ని చూడకుండా మీ పొజిషన్లో మీరు ఉండాలి, మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి, ఒకరికి మీరు ఒకరి కింద ఉండాల్సిన అవసరం లేదు, ఆడపిల్లలు అన్నిట్లలో సమానమే అని మమ్మల్ని ముగ్గురిని, మేము ముగ్గురం అక్క చెల్లెలమైన ముగ్గురిని చదివించి మమ్మల్ని ఈ ప్లేస్లో నిలబెట్టింది మా నాన్న. ఇక్కడ ఈ పాఠశాలకు వచ్చిన కొత్తలో, నేను వచ్చిన కొత్తలో ముప్పై మంది పిల్లలు ఉండే స్కూలు. భూమేశ్ సార్ అని మా మా విలేజ్ హెడ్ మాస్టర్ ఇక్కడ ఉండే. తర్వాత తర్వాత సార్ వెళ్ళిపోయిన తర్వాత ఇంకొక మేడము, ఇంకొక మేడము ప్రమోషన్లో ఇక్కడికి నేను వచ్చిన తర్వాత డెబ్బై మంది స్ట్రెంత్ అయింది. డెబ్బై మంది స్ట్రెంత్ అయ్యేసరికి హెచ్ఎం పోస్ట్ అలాట్ అయింది. హెచ్ఎం పోస్టుతో పాటు ఇంకొకరిని కూడా ఇవ్వడం జరిగింది. సుమిత్ర మేడం, శాంత మేడం, నేను ముగ్గురం కలిసి కష్టపడి పనిచేసి డెబ్బై నుంచి ఎనభై పైనకు స్ట్రెంత్ పెంచుకున్నాం. తర్వాత ఇక మా అదృష్టము దురదృష్టము వాళ్ళు మధ్యలోనే వెళ్ళిపోవడం జరిగింది. కానీ నాకు లక్ష్మీపురంతో అనుబంధం ఇన్ని సంవత్సరాలు ఉన్నందుకు నాకు చాలా సంతోషం. ఇక్కడ రెండు వేల పదకొండులో నేను వచ్చిన కొత్తలో ఇంటికి వెళ్ళిన తర్వాత రోజు ఏడ్చేదాన్ని, నేను ఆ స్కూల్కి వెళ్ళను, నాకు అక్కడ స్కూల్ అలవాటైంది. ఎనిమిది సంవత్సరాలు మా మా విలేజ్లో చేసిన. రెండు వేల రెండు నుంచి రెండు వేల పదకొండు వరకు సాతోష్పల్లి స్కూల్లో అక్కడ అన్ని పెద్ద క్లాస్ రూమ్స్.